ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధుడు, జీవితాంతం పీడిత ప్రజల కోసం పోరాడిన ఆదర్శ నేత, సమాజ గమనాన్ని నిరంతరం అధ్యయనం చేసి ప్రజల్లో పోరాట పటిమను పెంచిన అధ్యయనశీలి కామ్రేడ్ సుందరయ్య అని సిపిఎం జిల్లా కార్యదర్శి ఏ వెంకటస్వామి కొనియాడారు. పుచ్చలపల్లి సుందరయ్య 40వ వర్ధంతి సందర్భంగా సోమవారం జిల్లా కేంద్రంలోని పాత బస్టాండ్లో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ స్వాతంత్రంలో క్రియాశీలక పాత్ర పోషించడమే కాకుండా వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో నిజాం నవాబులకు వ్యతిరేకంగా పోరాడి 10 లక్షల ఎకరాల భూముల్ని పేద ప్రజలకు పంపిణీ చేసిన యోధుడు కామ్రేడ్ సుందరయ్య అని కొనియాడారు.
గడిపినటువంటి వ్యక్తి అనేటటువంటిది ఈరోజు రాజకీయ నాయకులందరూ కూడా ఆయనను కీర్తిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అట్లా ఆయన చదువుకునేటటువంటి క్రమంలోనే, ఉద్యమంలో కొనసాగుతున్నటువంటి క్రమంలోనే లీలావతి అనేటటువంటి ఒక కామ్రేడ్తో పరిచయం ఏర్పడి ఆదర్శ వివాహం చేసుకున్నాడు. ఆ వివాహం పెళ్లి చేసుకునేటటువంటి క్రమంలోనే వాళ్ళిద్దరూ మాట్లాడుకొని, మనకు పిల్లలు పుడితే పిల్లల మీదనే మనకు ధ్యాస ఉంటుంది, పిల్లలకు సంపాదించి పెట్టాలి, వాళ్ళకు ఆస్తి పాస్తులు కూడా పెట్టాలి అనేటటువంటి ఆలోచన మనకు కలుగుతుంది. అప్పుడు ఆదాయం మీదనే మన యొక్క ధ్యాస అంతా కూడా ఉంటుంది. పేదలను మనం మర్చిపోతాము, ప్రజలను మర్చిపోతాం అనేటటువంటి ఆలోచన చేసి, మనకు ఈ ఆలోచన ఉండకుండా ఉండాలి అని అంటే మనం ముందుగానే ఆపరేషన్ చేయించుకొని, పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకొని పేదలే మన పిల్లలుగా భావించి మనం పనిచేయాలి, అట్లయితేనే మనం పెళ్లి చేసుకుంటామని చెప్పని ఆ లీలావతితో మాట్లాడి ఆమె కూడా అంగీకరిస్తారు. సరే, పిల్లలు లేకుండా మనం జీవితాన్ని గడుపుతామని చెప్పని ఆమె కూడా అంగీకరిస్తారు.